Hello all, welcome back to my channel. నేను ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. నా ఛానల్లో నా డైలీ వ్లాగ్స్ అన్నీ ఉంటాయి. మీకు కనుక నా ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్, ప్రతిరోజు నేను చేసుకునే పనులు, అలాగే చిన్న చిన్న చిట్కాలు, నా లైఫ్ స్టైల్ మొత్తాన్ని మీరు చూస్తారు. ప్లీజ్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు నా శారీ కలెక్షన్ అంతా నేను చూపించబోతున్నాను. నేను ఈరోజు నా శారీ కబోర్డ్ మొత్తం సర్దుకుంటున్నాను. సో మీకు కూడా ఒకసారి చూపించినట్టు ఉంటుందని నేను చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఏదైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే. ఈ శారీస్ అన్నీ నేను నా పెళ్ళైన ఫస్ట్ నుంచి దాచుకున్న శారీస్. కొన్ని అమ్మ వాళ్ళు పెట్టినవి అయితే, కొన్ని అత్తగారు వాళ్ళు పెట్టిన శారీస్. కొన్ని డైలీ వేర్ ఉన్నాయి, కొన్ని ఫెస్టివ్ వేర్ ఉన్నాయి. ఎంతో ఇష్టంగా కొనుక్కున్న శారీస్ ఇవన్నీ. ఇదేమో అమ్మ చీర. అమ్మ ఇంత స్టోన్స్ కట్టలేక నాకు ఇచ్చేసింది అనమాట. సో ఇది పర్పుల్ కలర్, బ్లూలా కనిపిస్తుంది కదా, లైట్ బ్లూ అండ్ పర్పుల్ షేడ్లో ఉంటుంది శారీ. మొత్తం అంతా స్టోన్ వర్క్ వచ్చింది, సిల్క్ అన్నమాట. శారీ చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, Krishna blue and pink colour వచ్చింది శారీ. ఇది కూడా చాలాసార్లే కట్టాను, ఒక 3-4 టైమ్స్ కట్టాను. బయటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు అట్లా ఈ శారీ కట్టేదాన్ని ఎక్కువ. ఈ కాంబినేషన్ చాలా బాగుంది, అందుకని ఇది కట్టేదాన్ని. ఈ శారీ వచ్చేసి ఎల్లో అండ్ గోధుమ కలర్, పర్పుల్ షేడ్ అట్లా అనిపిస్తుంది. పర్పుల్ షేడ్ కొంచెం మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, కొంచెం పర్పుల్ షేడ్, అలాగే ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది ఈ శారీకి. చాలా స్మూత్గా ఉంటుంది శారీ. ఒక్కసారి కూడా కట్టలేదు కానీ ఎంత స్మూత్గా ఉంది. కానీ ఎందుకో ఫాల్ కూడా వేయించి పెట్టాను, కానీ ఒక్కసారి కూడా ముహూర్తం పడలేదు ఈ శారీకి. ఈ శారీ కట్టాలి. ఈ శారీ వచ్చేసి నా engagement sari, మక్మల్ cloth, biscuit colour sari. అంతా చాలా అంటే చాలా బరువు ఉంటుంది శారీ, ఫుల్ వర్క్ లోపల. ఇదిగోండి, ఇదంతా ఈ వర్క్ అంతా ఉంటుంది, మొత్తం శారీ అంతా ఇదే వర్క్.
నేను ఇప్పుడు మడత పెడుతున్నాను కదా, అందుకే మొత్తం తీయలేదు, మీకు జస్ట్ చూపిస్తున్నాను ఐడియా కోసం. ఈ శారీ చాలా ఇలా అంతా వర్క్ ఉంటుంది శారీ అంతా మొత్తము ఇలాగా. కిందేమో ఇలా వచ్చింది బార్డర్, పళ్ళు ఏమో మొత్తం ఈ వర్క్ వస్తుంది. సో చాలా అంటే చాలా వెయిట్ అన్నమాట ఈ శారీ, అందుకని ఎక్కువ టైమ్స్ కట్టలేదు, ఒక 2 to 3 times కట్టాను అంతే. చాలా హెవీ వర్క్ శారీ ఇది. నా ఎంగేజ్మెంట్ శారీ ఇది, గుర్తుగా అలా మంచిగా ఉంచుకున్నాను. ఇది ఇందాక చూపించాను కదా ఆరెంజ్ కలర్ శారీ. ఈ శారీ వచ్చేసి మా అత్తగారు వాళ్ళ షష్టి పూర్తికి కట్టుకున్నాను. ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుంది శారీ అంతా, ఇలా ఫ్లవర్స్ వచ్చింది. Red colour combination, orange and red colour కాంబినేషన్లో ఉంది ఈ శారీ. ఈ శారీ ఏమో రెడ్, ఇందులో పర్పుల్లా కనిపిస్తుంది కానీ యాక్చువల్గా ఇది కలర్ వచ్చేసి రెడ్ కలరు, గ్రీన్ బార్డరు. కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది ఈ శారీ అంతా. ఇది వచ్చేసి మా అత్తగారి sari, purple and green colour. మా అత్తగారు నాకు బాగుంటుంది ఈ కలర్ అని చెప్పేసి నాకే ఇచ్చేసారు. సో బాగుంది కదా అని నేను ఉంచేసుకున్నాను అనమాట. ఇలా ఉంటుంది వర్క్ డీటెయిలింగ్ అంతా. కొంచెం కూడా ఆవిడ ఒక 2 సార్లు కట్టినా కొంచెం కూడా శారీ ఏం మంచిగానే ఉంది, ఏం ఇబ్బంది లేదు శారీకి. ఇది మా అత్తగారు నాకు పెట్టారు, ఎప్పుడు పెట్టారో గుర్తులేదు కానీ శారీ ఒక 1 టైం కట్టాను అంతే. ఇది కూడా లైక్ గ్రీన్ కలరు రెడ్ వచ్చింది, కింద బార్డర్ గ్రీన్ కలర్ అనుకుంటా, ఇది రెడ్ కలర్ బార్డరు. ఇది కూడా శారీ కొంచెం వెయిట్ ఉంటుంది, బట్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మొత్తం ఈ పళ్ళు ఇంత రెడ్గా ఇచ్చారు, రెడ్ పళ్ళు ఇచ్చారు. చాలా సాఫ్ట్ శారీ ఇది, వెయిట్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఇది మా పెళ్ళికి మా అత్తగారు పెట్టిన శారీ. ఇది కూడా మ్యాక్సిమం మా అత్తగారు పెట్టిన శారీసే ఎక్కువ నేను కొనుక్కున్న శారీస్ కన్నా. ఇది గోల్డ్ అంచు, బ్లూ కలర్ శారీ అంతా ఇలా ఉంది శారీ. ఇదిగోండి అంచు, పట్టు అంచు.
ఇది కూడా నా ఫేవరెట్ శారీ ఇది. ఇది వచ్చేసి నా engagement sari. Dark red colour, tomato red అంటారు కదా, ఆ కలర్ ఇది. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలరు, మీకు కనిపిస్తుందా ఆరెంజ్ కలర్ పళ్ళు? చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీ ఇది. అసలు నాకైతే ఎంత ఇష్టం అంటే ఈ శారీ అంత ఇష్టం. బట్ కానీ ఎంగేజ్మెంట్కి ఒకసారి కట్టాను, బయటకు ఒకసారి వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒకసారి కట్టాను, అంతే. 2 టైమ్సే కట్టాను. ఇదిగోండి శారీ, స్టోన్ వస్తుంది లోపలంతా, టమాటో రెడ్ కలర్ అనమాట. చాలా అంటే చాలా అసలు బాగుంటుంది శారీ, చాలా వెయిట్ కూడా, చాలా వెయిట్ శారీ. ఇది వచ్చేసి మా చిన్నత్తయ్య గారు పెట్టారనమాట నాకు ఫంక్షన్కి. గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో వచ్చింది ఈ శారీ. ఇది కూడా సాఫ్ట్గానే ఉంటుంది, బట్ అంత వెయిట్ ఉండదు. ఇది తిరుపతి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను నేను, ఫస్ట్ టైం అప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను. ఇది కూడా మా అత్తగారి శారీయే, ఆవిడ నాకు ఇచ్చేసారనమాట. డైలీ వేర్కి ఉంటుంది, సింపుల్గా ఉంటుంది శారీ అని. శారీ మీద ఇదిగో ఇలా వచ్చినాయి సింపుల్గా, హెవీ శారీ కాదు, జస్ట్ సింపుల్ శారీ, డైలీ వేర్ కట్టుకోవడానికి అని చెప్పి ఇచ్చారు. బోర్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ బోర్డర్ వచ్చింది. సో ఈ శారీ వచ్చేసి నాకు మా పిన్ని గారు వాళ్ళు పెట్టారు. ఇది పెళ్ళికి అనుకుంటా పెట్టారు. ఈ శారీ కూడా బాగుంటుంది. Combination green and pink border వచ్చింది ఇలాగా. సో అన్నీ సర్దుతున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను, అంత డీటెయిల్గా ఏం చూపించట్లేదు, ఎందుకంటే నా దగ్గర లింక్స్కి అలాంటివి ఏం లేవు కాబట్టి జస్ట్ చూస్తారని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను కొనుక్కున్న శారీ, నాకు ఎంతో ఇష్టంగా షాపింగ్ మాల్కి వెళ్ళి మరీ కొనుక్కున్నాను. మేము ఎప్పుడూ ఆన్లైన్ షాపింగే చేస్తాము, బట్ ఆ రోజు ఎందుకో నాకు షాపింగ్ మాల్లో ఎవరికో కొనాలని వెళ్ళి బాగా నచ్చి కొనుక్కున్న శారీ ఇది. చూసారా, ఇది గ్రీన్, పెద్ద అంచు, చాలా బాగుంటుంది శారీ. ఒక్కసారి కట్టాను అంతే.
ఈ శారీ వచ్చేసి దసరాకి మా మరిది అమ్మవారి గెటప్లు, పూజలు, చండీ హోమాలు అన్నీ చేసినప్పుడు మా మరిది మాకు పెట్టిన శారీ ఇది. చూసారా, చాలా అంటే చాలా పెద్ద బార్డర్ వచ్చింది శారీ ఇది. అలాగే డార్క్ గ్రీన్ చిన్న బొటిక్స్ వచ్చినాయి. శారీ అంతా చాలా చాలా ఏనుగులతో వచ్చి చాలా బాగుంటుంది. అసలు ఒక్క మంచి లుక్ వస్తుంది శారీ కడితే. చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది, ఎంత పెద్ద బార్డర్ అసలు కడితే ఒక అమ్మవారిలా అనిపిస్తుంది, అంత బాగుంటుంది శారీ. తర్వాత ఈ శారీ వచ్చేసి మొన్న నా కొడుకు బారసాలకి, నాకు రీసెంట్గా ఒక బేబీ బాయ్ పుట్టాడు. సో మా బేబీ బాయ్ బారసాలకి, మా అబ్బాయి బారసాలకి కట్టుకున్నాను ఈ శారీ. గోల్డ్ వచ్చి చిన్న బుటిక్స్ వచ్చి ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇక్కడ పింక్ కలర్ బోర్డర్ ఇచ్చారు, అంచేమో పింక్ కలర్ ఇచ్చారు, గోల్డ్ ఇలా ఇచ్చారు. ఇది కూడా షైనింగ్తో చాలా బాగుంది శారీ. ఇది వచ్చి నా సీమంతానికి కొనుక్కున్న శారీ నేను. Yellow colour sari, dark yellow, అలాగే వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇలా ఇచ్చారు. అసలు లైట్ వెయిట్ అన్నమాట. నేను కావాలని సీమంతానికి లైట్ వెయిట్ శారీ తీసుకున్నాను. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది కట్టంచు, శారీ అంతా ఇలా బాగుంటుంది. ఇది పళ్ళు వచ్చింది, ఇది పళ్ళు వచ్చింది. శారీ చాలా బాగుంటుంది. మీకు కట్టుకున్నా కానీ అస్సలు వెయిట్ ఉండదు. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ఒక పర్పస్ మీరు చూస్తారని జస్ట్ చూపిస్తున్నాను. ప్లీజ్ నా వీడియో కనుక మీకు ఇలాంటి వీడియోస్, లైఫ్ స్టైల్ వీడియోస్ కనుక మీకు కావాలి అంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, మొత్తం అంతా సర్దుకోవాలి ఇవన్నీ. ఇక్కడ ఈ శారీస్ కూడా మొన్న శ్రీమంతానికి వచ్చిన శారీస్. ఈ శారీస్ అన్నీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ శారీస్ డైలీ వేర్ శారీస్, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ ఈ శారీస్ అన్నీ మీరు చూసేసారు. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ ఇప్పుడు మీకు చూపించాను కదా. సో నెక్స్ట్ డైలీ వేర్ శారీస్ అలాగే సీమంతానికి వచ్చిన శారీస్ అన్నీ చూపిస్తాను. ప్లీజ్ నా ఛానల్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ప్లీజ్ లైక్ చేసుకోండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను, తొందరలో అన్నీ రాబోతున్నాయి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.